శుభదినం మనకు. ఎన్నో సంవత్సరాల కల ఇలా పెద్దలు, ఇన్ఛార్జ్ మంత్రివర్యులు, సీనియర్ నాయకులు తుమ్మల నాగేశ్వరరావు గారు, అదేవిధంగా తల్లి సోనియమ్మ మనకు తెలంగాణ ఇస్తే మనకి ఇంకొక అమ్మ మా తల్లి సీతక్క గారు వాళ్ళ శాఖ నుంచి ఆలేరు, భువనగిరి, జనగాం ప్రజలు తాగునీరుకి ఇబ్బంది పడొద్దని చెప్పి 210 కోట్లు శాంక్షన్ చేసిన ఘనత మా సీతక్క గారిని. ముఖ్యంగా ఈ శ్రమ వెనుక, ఈ కష్టం వెనుక 210 కోట్లు రావడానికి ముఖ్య భూమిక పోషించినటువంటి తెలంగాణ ముద్దుబిడ్డ, మా ప్రాంత అభివృద్ధి దాత పెద్దలు కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారికి నిజంగా కూడా రెండు చేతుల నుంచి నమస్సుమాన్ని తెలియజేస్తున్నా. అదేవిధంగా పెద్దలు మన ప్రాంత ఎంపీ చామల కిరణ్ గారు, అదేవిధంగా మన భువనగిరి శాసనసభ్యులు అన్న కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారు, వేదిక ఉన్న పెద్దలు, ముఖ్యంగా కలెక్టర్ గారు కూడా చొరవ తీసుకొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు ఆర్డబ్ల్యూఎస్ శాఖకు, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, ముఖ్యంగా మీడియా మిత్రులకు పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు. మిషన్ భగీరథ ద్వారా మేము ఇంటింటికి నీళ్ళు అందిస్తూ ఉంటున్నారు. మరి మొన్న అధికారంలో వచ్చిన మొదటి డిసెంబర్ నెల నుంచి మార్చి వరకు ఆలేరులో ఉన్నటువంటి మిషన్ భగీరథ కనీసం ఒక 30% కూడా నీళ్ళు రాని సమక్షంలో మంత్రి గారిని పట్టుకొని, కోమటిరెడ్డి వెంకయ్యని పట్టుకొని, గౌరవ మంత్రి, రాష్ట్ర ముఖ్యమంత్రి వాళ్ళు రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన రేవంత్ రెడ్డి గారిని, అదేవిధంగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారిని కోరి తప్పకుండా ఈ ఆలేరు, జనగాము, భువనగిరి ప్రజలకు తాగునీరుకి ఇబ్బంది ఉంది. ఎండాకాలం వస్తే ఇక్కడ హైదరాబాద్కే ఎక్కువ మిషన్ భగీరథ నీళ్ళు పోతున్నాయి. ఈ ప్రాంతము 50% కూడా నీళ్ళు వస్తున్నావు, మళ్ళా బోర్ల మీద బావుల మీద ఆధారపడాల్సి వస్తుందని చెప్పి మేము కోరగానే మా తల్లి సీతక్క గారు 210 కోట్లు మన ఆలేరుకు మిషన్ భగీరథ శాంక్షన్ చేసి ఏదైతే 16 కిలోమీటర్లు మల్లన్న సాగర్ నుంచి ఇక్కడ వచ్చేదానికి 16 కిలోమీటర్ల పైప్ లైన్ కు 210 కోట్లు 16 కిలోమీటర్లు శాంక్షన్ చేసి టెండర్లు కూడా అయినాయి, వర్క్ స్టార్ట్ అయింది. మొన్న గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో ఈ రోజు ఆ రోజు శంకుస్థాపన ఉండగానే ఇది సీతక్క సంబంధించిన శాఖ, ఆ అక్కనే చోపం చేస్తానని చెప్పి సీతక్క గారు, తుమ్మల నాగేశ్వరరావు, కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారు ఇలా మనకు రాష్ట్ర మంత్రులుగా నిజంగా కూడా తెలంగాణ ఒకవైపు సంవత్సరం గడుస్తుంటే అభివృద్ధిలో ముందుకు పోయి తల్లి సోనియా ఇచ్చినటువంటి అభయహస్తం 6 గ్యారెంటీల్లో ఒక్కొక్కటిగా మనం ప్రజలకు ఇంప్లిమెంట్ చేసి ఏదైతే నియోజకవర్గాల స్థాయిలో మిగిలినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కూడా అభివృద్ధి ఒకవైపు, సంక్షేమం ఒకవైపు చేసుకుంటూ నిజంగా కూడా ఈ 10 సంవత్సరాల్లో ఆలేరు వెనుకబడిపోయిన ప్రాంతం, తప్పకుండా ఆలేరు నిధులు అంటే కూడా నిజంగా మా మంత్రులు పెద్ద మనసు చేసుకొని స్వామివారి ఆశీస్సులు తీసుకొని తప్పకుండా నువ్వు ఎక్కడ బాధపడద్దు, నువ్వు చిన్నోనివి, నీకు తప్పకుండా నిధులు ఇస్తామని చెప్పి ఇక్కడ ఆర్ఎండ్ శాఖ ద్వారా, వ్యవసాయ శాఖ ద్వారా, ముఖ్యంగా పంచాయతీ శాఖ, అక్క శాఖ నుంచి కూడా నిధులు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఈ ప్రాంత ఎంపీ చామల కిరణ్ కుమార్ కూడా ఎప్పుడు కూడా ఆలేరు ప్రాంతానికి ఇది కావాలి అది కావాలని చెప్పి మంత్రులతో పోయి నిన్ననే భట్టి విక్రమార్కతో కూడా ఒప్పించి ఏదైతే బస్వాపూర్ నిర్వాసులు వాళ్ళకి తప్పకుండా చోక్ల తండా, రుస్తాపూర్, బస్తాపూర్ కూడా తప్పకుండా భూ నిర్వాసులకు అమౌంట్ ఇప్పిస్తా అని చెప్పి మా సీతక్క గారి సమక్షంలోనే అడగడం జరిగింది. కాబట్టి ఏదైతే ఈ 10 సంవత్సరాలు వెనుకబడ్డ ఆలేరు, భువనగిరి, జనగాం ప్రాంతాల్ని అభివృద్ధి చేయడానికి మా రాష్ట్ర మంత్రులు నిజంగా కూడా స్వామివారి ఆశీస్సులు మీకుంటాయి, మీ ఆశీస్సులు మాకు ఉండాలి. ఈ 10 ఏళ్ల తెలంగాణ విధ్వంసమైంది. మా ప్రాంతం ఏమున్నా మేము యాదగిరిగుట్టను అభివృద్ధి చేస్తామని చెప్పారు తప్ప యాదగిరిగుట్టను నమ్ముకొని 100 సంవత్సరాల నుంచి ఇక్కడ స్వామివారి కాళ్ళ కాడ మేము బతికే వాళ్లకు ఏ రకంగా మాకు లబ్ధి జరగలేదు. ఇక్కడ భూములు కోల్పోయిన కనీసం భూ నిర్వాసితులకు కూడా ఇక్కడ ఏ రకంగా వాళ్ళకు నష్టపరిహారం చెల్లించకుండా వేల ఎకరాలు ఇలా వైటీల కింద గుంజుకొని ఇప్పటి వరకు కూడా మనకు భూములు పైసలు ఇవ్వలే. మొన్న గౌరవ ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత తప్పకుండా వైటీలు ఎవరైతే భూములు కోల్పోయినో పక్కన ఉన్నటువంటి సైదాపురం 63 సర్వే నెంబర్లు, 229 సర్వే నెంబర్లకు కూడా డబ్బులు ఇస్తా అని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి ఎమ్మడే 30 కోట్లు కూడా శాంక్షన్ చేయడం జరిగింది. అవే కాకుండా ఈ ఆలేరు తాగునీరుకు సాగునీరుకి వెనుకబడ్డది. మొన్న మన మార్కెట్ కమిటీ చైర్మన్ ప్రమాణ స్వీకారం రోజు ఇదే తుమ్మల నాగేశ్వరరావు గారు పెద్దలు కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారు కూడా వేదిక నుంచి మనకు హామీ ఇచ్చారు. వాళ్ళ హామీ ఇవ్వడం వల్ల ఇలా గోదావరి నీళ్లు ఆలేరులో ఉన్నటువంటి 7 మండలాలకు సుమారు 90 చెరువులు నింపుతున్నాం. ఇవాళ కూడా నీళ్లు మనకు 200 క్యూసెక్ నీళ్లు ఆలేరుకు వస్తున్నాయి. కాబట్టి ఇది పెద్దలు కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారు చలవ. రోజు వాళ్లకు ఈఎన్సీ కానీ అక్కడ ఉన్నటువంటి ఇరిగేషన్ శాఖ మా వాళ్ళకు కానీ ఫోన్ చేసి పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా మాట ఇచ్చిండు, తమ్మి నీకు ఎన్ని చెర్లు ఉంటాయి అన్ని చెర్లు నింపుకునే దాకా నీళ్ళు వస్తా అని చెప్పారు. కాబట్టి ముఖ్యంగా మా ఆలేరు వెనుకబడ్డ ప్రాంతం తప్పకుండా మీ ఆశీస్సులు ఉండాలి. మాకేమున్నా ఇక్కడ పైన దేవుడు ఉన్నాడు, కింద మీరును, మీ ఆశీర్వాదంతో ఆలేరును అన్ని విధాలు అభివృద్ధి చేసుకోవడం కోసం మేము ఎప్పుడు కూడా మీకు ఖచ్చితంగా ఉంటామని తెలియజేస్తూ.